కలర్ కూడా చాలా బాగుంది చూడండి. Cost sir?
1350 only.
కేవలం 1300.
1100.
కేవలం 1100 అండి. ఇంత తక్కువ ప్రైస్ ఇవ్వడం కేవలం నేనైతే sunitta textile షోరూమ్ లో కూడా చూడని వెరైటీ చూపిస్తున్నాను చూడండి.
కేస్ కూడా చూసాను.
ఇదంతా కూడా పికాక్ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. మీరు క్యాట్లాగ్ ఫోటో చూస్తే కూడా నిజంగా షాక్ అవుతారు. అండ్ బార్డర్ వచ్చేసి ఒక వేవ్ టైప్ డిజైన్ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ వీవింగ్ లో వచ్చింది. Silver and gold floral design weaving లో. అసలు శారీలో పికాక్ డిజైన్ ఉంది చూడండి, ఎంత బాగుందంటే నేను మాటల్లో చెప్పడం కాదండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు కూడా మనకి కంప్లీట్ వీవింగ్ లోనే వచ్చేస్తుంది.
మనకి రిచ్
ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. బయట ఈజీగా ఇదైతే 3000 ప్లస్. అండ్ ఇంకొక కలర్ కూడా చూడండి, లైట్ గ్రీన్ షేడ్ కి pink colour border.
ఉంటుంది.
And borders అన్ని కూడా మంచి డార్క్ కలర్ షేడ్ లో సూపర్ గా కనిపిస్తున్నాయి కదా. ఇలాంటి శారీస్ ఏంటంటే ఇప్పుడు దుర్గా నవరాత్రులు రాబోతున్నాయి కదా, అమ్మవారికి కట్టడానికి కూడా ఉందండి.
చాలా బాగుంటుంది.
పోచంపల్లి డిజైన్ అనేది ఫుల్ గా హైలైట్ అవుతుంది. అండ్ బర్డ్స్ డిజైన్ కూడా చూడొచ్చు. saree ఆల్ ఓవర్ కూడా మనకి బర్డ్స్ డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ కూడా same border. Hi everyone, welcome to our channel. ఇక బతుకమ్మ దసరా సీజన్ వచ్చేసింది కదా, అంటేనే చీరల పండుగ అని చెప్తూ ఉంటాం మన తెలంగాణలో. అయితే ఈ రోజు మనం వచ్చేసాం ఫాన్సీ శారీస్ అండ్ పట్టు శారీస్ లో కొత్త కొత్త కలెక్షన్ చూడడానికి హైదరాబాద్ లోని madina మార్కెట్ లో ఉన్న one of the biggest wholesaler and retailer అయిన sunitta textiles కి అయితే వచ్చేసాం. ప్రీవియస్ వీడియోస్ లో యూనిఫామ్ శారీస్ చూపించాం, చాలా మంచి రెస్పాన్స్ ఉంది కదా. సో ఇప్పుడైతే మనం ఫాన్సీ అండ్ పట్టు saree కలెక్షన్ చూడబోతున్నాం. స్టోర్ ని విజిట్ చేస్తే ఇలా మీరు ఒక్క saree కూడా పర్చేస్ చేయొచ్చు. బట్ online కావాలంటే ఒక సెట్ ఆర్డర్ పెట్టండి, లేదా మీకు నచ్చిన శారీస్ కొన్ని సెలెక్ట్ చేసుకుని ఒక 5000 10,000 అలా బిల్ చేయండి, మీకు పంపించడం అయితే జరుగుతుంది. ఫర్దర్ డీటెయిల్స్ అన్ని వీడియోలో చెప్తానండి. స్టోర్ అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ madina సర్కిల్ అండి. madina సర్కిల్ నుంచి మీరు రైట్ సైడ్ హైకోర్ట్ రోడ్ లో కాస్త ముందుకు వచ్చేసినట్లయితే సెకండ్ లెఫ్ట్ గల్లీలో మనకి స్టార్టింగ్ లోనే ఒక మిర్చి బండి కనిపిస్తుంది, అది మీకు గుర్తు. అక్కడ నిలబడి చూసినట్లయితే ఎదురుగానే మనకి sunitta textiles బోర్డు అనేది కనిపిస్తుంది. And 30-40 years old shop and genuine shop, హ్యాపీగా మీరు పర్చేస్ చేయొచ్చు. ఈరోజు కలెక్షన్ చూద్దాం. మనమైతే చూస్తున్నాం మంచి పోచంపల్లిలో ఫాన్సీ పట్టు saree అండి. ప్యూర్ 10,000 12,000 రేంజ్ అలా ఉంటుంది కదా, అలాంటి శారీకి ఇది కాపీ. ఇదంతా కూడా మనకి కంప్లీట్ వీవింగ్ లోనే వచ్చేస్తుంది చూడండి. కంప్లీట్ వీవింగ్ ఏ ఉంటుంది, థ్రెడ్ వీవింగ్ అన్నట్లు. And thread weaving and zari weaving mix లో అయితే వచ్చింది. అండ్ బార్డర్ కూడా సూపర్ గా ఉందండి. పోచంపల్లి డిజైన్ అనేది ఫుల్ గా హైలైట్ అవుతుంది. అండ్ బర్డ్స్ డిజైన్ కూడా చూడొచ్చు. saree ఆల్ ఓవర్ కూడా మనకి బర్డ్స్ డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ కూడా same border, pink and green combination awesome గా ఉంటుందండి. అండ్ ఇది చూసినట్లయితే పళ్ళు కూడా ఫుల్ హైలైట్ అయింది కదా. saree ఆల్ ఓవర్ కూడా మనకి వీవింగ్ లోనే వచ్చేస్తుంది. లుక్ కూడా చాలా బాగుంటుందండి.
ఇందులో కలర్స్ అంటే ఇవి. మీరు షాప్కి వెళ్ళినట్లయితే మీకు నచ్చిన కలర్ అనేది సెలెక్ట్ చేసుకొని కూడా తీసుకోవచ్చు. బట్ online కావాలి అంటే మాత్రం మినిమం వన్ సెట్ అనేది ఆర్డర్ పెట్టాల్సి ఉంటుందండి.
ఈ saree చూడండి, సూపర్ సాఫ్ట్ గా ఉందండి. ఉప్పాడ శారీస్ కి ఏమాత్రం తీసిపోదు, చాలా బాగుంది. బార్డర్ చూడండి, కంప్లీట్ మనకి టెంపుల్ బార్డర్ అనేది హైలైట్ అవుతుంది. కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్ లో వీవింగ్ లో చూడడానికి చాలా డిఫరెంట్ గా ఉందండి. శారీలో కూడా మనకి ఈ విధంగా జరీ వీవింగ్ బూటీ అనేది వస్తుంది. చాలా సాఫ్ట్ చూడండి, అండ్ లైట్ వెయిట్ కూడా ఉంటుంది. ఇలాంటి శారీస్ కట్టుకుంటే అసలు కట్టుకున్న ఫీలే ఉండదు చూడండి, అంత బాగుంటుంది. శారీలో పళ్ళు వచ్చేసి ఫుల్ రిచ్ పళ్ళు, చాలా సూపర్ గా కనిపిస్తుంది. అండ్ విత్ టజల్స్ కూడా వచ్చేస్తాయండి అనేది కనిపిస్తుంది. శారీలో మనకి బటర్ఫ్లై డిజైన్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, మీకు జూమ్ లో చూపిస్తాను చూడండి. బటర్ఫ్లై వీవింగ్ లో వచ్చింది, అంటే ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న మోడల్ అండి. దీంట్లో మనం కలర్స్ కూడా చూద్దాం. ఇందులో ప్రతి కలర్ కూడా యూనిక్ గా ఉందండి. మిక్స్డ్ షైనింగ్ తో టెంపుల్ బార్డర్ చాలా అంటే చాలా బాగుందండి. ఈజీగా ఒక 20-30 థౌసండ్ వర్త్ ఉన్న శారీస్ ఎలా అయితే ఉంటాయో సేమ్ యాజ్ it is look అనేది ఆసమ్ అండి. మీరు ఈజీగా సేల్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఒక సెట్ తీసుకొని డబల్ ట్రిపుల్ మార్జిన్ కి సేల్ చేసుకోవచ్చు. Cost sir?
1200.
కేవలం 1200 రూపీస్ మాత్రమే. స్టోర్ కి వచ్చేసి ఇలా ఒక సింగిల్ saree తీసుకుంటామన్నా కూడా తీసుకోవచ్చు. బెస్ట్ ప్రైస్ అండి. మీరు మార్కెట్ మొత్తం తిరిగినా కూడా ఇలాంటి కలెక్షన్ మాత్రం దొరకదు మనకి. ఈ బతుకమ్మ కోసం మన sunitta textiles లో స్పెషల్ గా వచ్చిన saree అండి. Complete work saree, Swarovski stone work అనేది వచ్చేస్తుంది. మీకు జూమ్ లో కూడా చూపిస్తాను చూడండి. పల్లకి టైప్ డిజైన్ విత్ ప్యారెట్స్ అనేవి హైలైట్ అయ్యాయి. అవుట్ లైన్ అంతా కూడా స్టోన్ వర్క్ అనేది వచ్చేసిందండి. మనకి ఇదంతా కూడా ఒక మీనా టైప్ డిజైన్, పైతానీ డిజైన్ అంటారు కదా, thread work and zari work అనేది కలిపి వచ్చి చూడడానికి చాలా బాగుంది. వావ్, పళ్ళు చూడండి ఎంత బాగుందో, సూపర్ గా ఉందండి. స్టోన్ వర్క్ తో కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో చాలా బాగుంటాయి. మంచి ఫాన్సీ బ్రొకెట్ saree అండి. saree ఆల్ ఓవర్ కూడా మనకి లైట్ కలర్ షేడ్ లో కంప్లీట్ వీవింగ్ లోనే వచ్చేస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి ఇలా స్టోన్ వర్క్ అనేది హైలైట్ అవుతుందండి. బ్లౌజ్ కూడా మనకి ఫుల్ మంచి హెవీ వర్క్ తో అయితే వచ్చేసిందండి. మీరు టజిల్స్ కూడా చూడొచ్చు, చాలా యూనిక్ గా ఉన్నాయి కదా. టజిల్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. స్టోన్ వర్క్ అనేది సూపర్ గా హైలైట్ అయింది. ఇందులో కలర్స్ చూస్తే తీసుకోకుండా ఉండరండి, అంత బాగుంటాయి కలర్స్. చూసేద్దాం చూడండి, అన్ని లైట్ పేస్టల్ కలర్ షేడ్స్ లో సూపర్ వర్క్ తో చాలా బాగా కనిపిస్తుంది కదా. ఈజీగా బయట ఇదైతే ఒక 10,000 ఎబోనే ఉంటుంది. మరి మన స్టోర్ ప్రైస్ తెలుసుకుందామా?
400. 400.
2400. నిజంగా ఒకసారి ప్రైస్ ట్యాగ్ చూడండి.
Yes.
నిజమండి, 2500 ప్రైస్ ట్యాగ్ పైన ఉంది. 100 రూపీస్ లెస్ చేస్తే కేవలం 2400. నేనైతే నమ్మలేనండి. బెస్ట్ అంటే బెస్ట్, అన్బిలీవబుల్ ప్రైస్. ఒక్కసారి స్టోర్ ని విజిట్ చేయండి, ఇంకా వెరైటీస్ కూడా చూడొచ్చు. అంటే ఈ ప్రైస్ దసరా వరకేనా, ఎప్పుడు కూడా ఉంటుంది?
Every time,
every time, అంటే ఎప్పుడు వచ్చినా కూడా ఈ ప్రైస్ అయితే ఉంటుందంట.
every time.
సో ఆఫర్ అని కాదండి, ఎనీ టైం కూడా ఇంత తక్కువ ప్రైస్ లో మనం ఈ స్టోర్ లో శారీస్ తీసుకోవచ్చు. ఫాన్సీ బ్రొకెట్ లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్ లో ఇప్పుడు ఒక saree చూస్తున్నాం. ఇంత హెవీగా జరీ వీవింగ్ ఉందా చూడండి. చూస్తే బరువు ఉంటుందేమో, అసలు ఫోల్డ్ రాదేమో అనే డౌట్ ఉంటుంది. బట్ నేను మీకు చూపిస్తాను చూడండి, ఈజీగా ఫోల్డ్ వస్తుంది. ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఫోల్డ్ అవుతుంది కదా. మీకు కుచ్చులు కూడా అంతే బాగా ఫోల్డ్ అవుతాయి. చూడండి, నేను ఇలా ఫోల్డ్ చేస్తున్నాను, ఎలా ఫోల్డ్ చేశానో అలాగే కుచ్చులు ఉన్నాయి కదా. అంటే అంత సాఫ్ట్ గా saree ఉందండి. ఇందులో కలర్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయి. లైట్ కలర్ దీనికి వచ్చేసి మనకి పికా గ్రీన్ కలర్ బార్డర్ లో, అది కూడా పైతానీ స్టైల్లో మ్యాంగో బూటీ డిజైన్ అనేది హైలైట్ అయింది. అండ్ పళ్ళు కూడా చూడండి, ఇదంతా కూడా రిచ్ గా వచ్చేసింది కదా. కంప్లీట్ బ్రొకెట్ పట్టు saree విత్ టజల్స్. టజల్స్ కూడా సూపర్ గా వచ్చాయండి శారీకి. బ్లౌజ్ వస్తుంది, అది కూడా ఫుల్ షైన్ ఉంటుంది, మంచి ఫాలింగ్ మెటీరియల్. ఈ saree కట్టుకుంటే ఒక డైలీ వేర్ saree కట్టుకున్న ఫీల్ ఉంటుంది. బట్ సూపర్ గా ఫాన్సీ పట్టు saree అండి. ఇదంతా కూడా బార్డర్ కూడా వచ్చేసింది చూడండి. ఏ వర్క్ బ్లౌజ్ కూడా అవసరం లేదు ఈ saree కట్టుకుంటే, సూపర్ గా ఉంది. ఇందులో కలర్స్ చూద్దాం. అండ్ ఇంకొక కలర్ కూడా చూడండి, లైట్ గ్రీన్ షేడ్ కి pink colour border. And borders అన్ని కూడా మంచి డార్క్ కలర్ షేడ్ లో సూపర్ గా కనిపిస్తున్నాయి కదా. ఇలాంటి శారీస్ ఏంటంటే ఇప్పుడు దుర్గా నవరాత్రులు రాబోతున్నాయి కదా, అమ్మవారికి కట్టడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ మనం కట్టుకోవడానికి కూడా ఫోల్డ్ అనేది సూపర్ గా వస్తుందండి. ఇందులో కలర్స్ అయితే ఇవి ఉన్నాయి. Cost sir? Sir cost sir?
ये 1400।
కేవలం 1400 రూపీస్ మాత్రమే అండి. మీరు ఏ షోరూమ్ లో తీసుకున్నా 2000 ప్లస్ ఉంటుంది. వాళ్ళు ఏంటంటే ఒక పెద్ద బాక్స్ లో పెట్టేసి దీన్ని ఏదో పెద్ద హైలైట్ చేసి ఏదో పెద్ద పేరు పెట్టేసి 2000 పైన సేల్ చేస్తారు. బట్ కేవలం 1400 రూపీస్ మాత్రమే. ఇప్పుడైతే ఉప్పాడ పట్టు శారీలో ఇంకొక వెరైటీ చూస్తున్నాం. ఫస్ట్ ఒకటి చూసాం కదా, కంప్లీట్ జరీ వీవింగ్ ఉంది. ఇప్పుడు వచ్చేసి మనకి విత్ ప్రింట్, ఇదంతా కూడా ప్రింట్ వచ్చేసింది. Print with zari weaving and colour అండి. మీరు చూడండి, జరీ కూడా మనకి విత్ కలర్ లో వచ్చేస్తుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను, చూస్తే ప్రింట్ అనిపిస్తుంది. నేను కూడా కన్ఫ్యూజ్ అయిపోయాను ప్రింటేనేమో అని, బట్ ప్రింట్ కాదండి, చాలా బాగుంది. జరీ కలర్ మారింది. జరీ అనగానే గోల్డ్ సిల్వర్ అలా చూస్తాము, బట్ ఇప్పుడు zari green colour, pink colour super గా వచ్చింది వీవింగ్ లో. అండ్ ఇక్కడ అంతా కూడా ఒక క్రీపర్ డిజైన్ అయితే హైలైట్ అయింది. అండ్ బార్డర్ కూడా ఒక డిఫరెంట్ టెంపుల్ బార్డర్. ఫస్ట్ ఒక టెంపుల్ బార్డర్ చూసాం, ఇది ఇంకొక లాగా ఉంది చూడండి, చూడడానికి కూడా సూపర్ ఉంది. టూ సైడ్స్ కూడా టెంపుల్ బార్డర్ అనేది హైలైట్ అవుతుంది.
అండ్ పళ్ళు అనేది ఫుల్ రిచ్ పళ్ళు విత్ టజల్స్ అండి. కంప్లీట్ జరీ వీవింగ్ తో చాలా బాగుంటుంది. ఈ saree చూస్తే నేనైతే ఎంత లేదన్నా ఒక 15,000 ఉంటుంది అని అయితే అనుకున్నాను. చూద్దాం ప్రైస్ ఎలా ఉంటుందో. బ్లౌజ్ మనకి కలనేతలో బ్లౌజ్ వచ్చేసి ఇలా బార్డర్ అనేది కూడా వస్తుంది చూడండి, విత్ బార్డర్ తో వస్తుంది. మీరు ఇంకా ఏ వర్క్ బ్లౌజ్ అటాచ్ చేయాల్సిన అవసరం లేదు. saree సూపర్ గా ఉందండి. ఇందులో మనం కలర్స్ కూడా చూద్దాం. ఇందులో కలర్స్ అన్ని కూడా యూనిక్ గా ఉన్నాయండి, సూపర్ గా కనిపిస్తున్నాయి. ఏ శారీకి ఆ saree స్పెషల్ అని చెప్పొచ్చు. ఇది ఒక మంచి గ్రీన్ కలర్ కి రెడ్, అండ్ ఇదైతే ఇంగ్లీష్ కలర్ అండి. ఇది ఎల్లోలోనే మస్టర్డ్ ఎల్లోకి red, and wow light blue shade కి పింక్ కలర్ బార్డర్. కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో మనకి ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. Cost sir?
1450.
కేవలం 1450 రూపీస్.
ఎస్,
వావ్ సూపర్ అండి. ఈజీగా సేల్ చేయాలనుకున్న వాళ్ళు 2000 ప్లస్ సేల్ చేసుకోవచ్చు. వావ్, ఫాన్సీ పట్టు saree అండి. కంప్లీట్ బ్రొకేట్ పట్టు శారీలో ఇది కూడా సూపర్ సాఫ్ట్ ఉంది చూడండి, ఎంత సాఫ్ట్ ఉందో, చాలా సాఫ్ట్ గా అయితే ఉందండి. ఎలా కట్టుకుంటే అలా ఉండిపోతుంది. కంప్లీట్ మీనా పైతానీ స్టైల్ జరీ వీవింగ్ అనేది ఉంటుంది చూడండి. ఇక్కడ బార్డరే హైలైట్ అని చెప్పొచ్చు. చూస్తే ప్రింట్ లా కనిపిస్తుంది, బట్ ఇదంతా కూడా వీవింగ్ లో ఉంటుంది. మీకు రివర్స్ లో కూడా చూపిస్తాను చూడండి. వావ్, వెనక వైపు కూడా వీవింగ్ ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బాగుందండి saree. ఈవెన్ మీరు పెళ్లి పట్టు శారీస్ కి, ఇంట్లో ఏదైనా అకేషన్ ఉన్నా కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇక ఈ దసరా కోసం స్పెషల్ అని చెప్పొచ్చు. టజిల్స్ కూడా ఎంత బాగా వచ్చినాయో చూడండి, చూడగానే సూపర్ గా కనిపిస్తున్నాయి కదా. ఫుల్ రిచ్ పళ్ళు అనేది వచ్చేస్తుంది. saree ఆల్ ఓవర్ కూడా మనకి బార్డర్ అనేది హైలైట్ అయిందండి. లైట్ కలర్ లో మనకి saree కంప్లీట్ జరీ వీవింగ్ తో సూపర్ గా ఉందండి. ఈ శారీకి వచ్చేసి మనకి బ్లౌజ్ ఈ విధంగా బ్రొకేట్ బ్లౌజ్ విత్ బార్డర్ అనేది హైలైట్ అవుతుంది. దీంట్లో మనకి కలర్స్ కూడా డిఫరెంట్ గానే వచ్చేస్తాయి. ఇలా మనకి కాంట్రాస్ట్ కలర్ పైతానీ బార్డర్ కావాలన్నా మీనా డిజైన్ లో అవైలబుల్ గా ఉంటుంది. లేదు మనకి ఇలా సెల్ఫ్ కలర్ సేమ్ కలర్ లో మనకి బార్డర్ అనేది డిఫరెంట్ గా కనిపిస్తుంది చూడండి. అన్ని కూడా మనకి ఇంగ్లీష్ కలర్. నాకైతే హాఫ్ వైట్ నచ్చిందండి. అసలు మీరు వీడియోలో కన్నా బయట చూడండి అంత బాగుందని చెప్తారు. అండ్ ఇది వచ్చేసి బర్డ్స్ పికాక్ డిజైన్ అనేది హైలైట్ అయింది. అండ్ ఇంకొక కలర్ లైట్ పిస్తా గ్రీన్ కలర్, ఎంత షైన్ కనిపిస్తుంది కదా saree, చాలా బాగుందండి. Saree cost sir? Saree cost sir?
1600.
1600, కేవలం 1600 రూపీస్ మాత్రమే అండి. స్టోర్కి వచ్చేసి ఇలా సింగిల్ saree కూడా తీసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఆలోచిస్తున్నారా? ఈ శారీస్ బయట ఎక్కడైనా డబల్ ట్రిపుల్ ప్రైస్ అయితే ఉంటుంది. కేవలం మన sunitta textiles లో మాత్రమే. ఎనీ టైం అండి, 365 డేస్ లో మీరు ఎప్పుడు వచ్చినా ఇదే ప్రైస్ ఉంటుంది. బట్ ప్లీజ్ ఇవేంటంటే శారీస్ ప్రైస్ ఎంత తక్కువ ఉన్నాయి కాబట్టి చూడగానే వీడియో చూసిన వెంటనే తీసేసుకుంటారు, online లో ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటారు.
మేడం సైడ్ అమ్మా, కొంచెం side madam, side side side
సో మీరు లేట్ చేయకండి, లేట్ చేస్తే ఇలాంటి శారీస్ ని మిస్ అయిపోతారు.
madam, కొంచెం సైడ్.
పోచంపల్లిలో సెమీ పట్టు saree అయితే ఇప్పుడు మనం చూస్తున్నామండి. ఇదంతా కూడా మనకి వీవింగ్ లోనే వచ్చేస్తుంది. ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. బయట ఈజీగా ఇదైతే 3000 ప్లస్ ఉంటుంది. ఇప్పుడు online లో ట్రెండింగ్ లో ఉంది కదా, వైలెట్ లోనే మనకి మంచి కలర్ కాంబినేషన్, కలనేతలో మంచి షైనింగ్ అయితే కనిపిస్తుంది కదా. అండ్ పళ్ళు కూడా చూడండి చాలా బాగుంది. పోచంపల్లి డిజైన్ అనేది హైలైట్ అయింది, విత్ టజిల్స్ తో వచ్చేస్తుందండి. అండ్ బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, సూపర్ బార్డర్ అండి. బార్డర్ డిజైన్ కూడా మిడిల్ ఏజ్డ్ వాళ్ళకైతే ఈ saree సూపర్ గా ఉంటుంది. అండ్ లైట్ వెయిట్ కూడా ఉందండి. ఇందులో మనం కలర్స్ అయితే చూద్దాం. చూడండి, డార్క్ మెరూన్ వైన్ కలర్ అంటాం కదా, ఆ కలర్ కి డార్క్ గ్రీన్ కలర్ లో పోచంపల్లి డిజైన్, కలర్ ని బట్టి డిజైన్ అనేది కూడా మారుతూ ఉంది చూడండి. ఇది ఇంకొక డిజైన్, వావ్, ఈ డిజైన్ కూడా సూపర్ ఉందండి. అండ్ లైట్ గ్రీన్ కి orange colour border. Wow, price అయితే ఈజీగా నేనైతే ఒక 3000 ప్లస్ ఉంటుంది అనుకుంటున్నాను, చూద్దాం. అండ్ ఇది వచ్చేసి మిక్స్డ్ షైనింగ్ లో టెంపుల్ బార్డర్ వచ్చేసింది. కంప్లీట్ పోచంపల్లి స్టైల్ డిజైనే ఉంటుందండి. Saree all over elephant design అనేది మనకి బార్డర్ లో హైలైట్ అయింది. ఫ్రంట్ గా గ్రీన్ లో మిక్స్డ్ షైనింగ్ లో పింక్ బార్డర్ అయితే వచ్చేసింది. ఫస్ట్ మనం ఓపెన్ చేసిన saree డిజైన్ అయితే ఉంటుందండి. కాస్ట్ 1100, కేవలం 1100 అండి.
ఇది 1100 only, only 1100.
ఇంత తక్కువ ప్రైస్ ఇవ్వడం కేవలం నేనైతే sunitta textiles లోనే చూసాను. ఎనీ టైం 365 డేస్ లో, ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ అనే కాదు, 365 డేస్ లో మీరు ఎప్పుడు వచ్చినా ఇదే ప్రైస్ ఉంటుంది. బట్ శారీస్ ఉంటాయో లేదో నాకైతే డౌట్, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్ అయితే ఎక్కడా ఉండదు. ఇప్పుడైతే మీరు ఇంతవరకు ఏ షోరూమ్ లో కూడా చూడని వెరైటీ చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా పికాక్ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. మీరు క్యాట్లాగ్ ఫోటో చూస్తే కూడా నిజంగా షాక్ అవుతారు. అండ్ బార్డర్ వచ్చేసి ఒక వేవ్ టైప్ డిజైన్ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ వీవింగ్ లో వచ్చింది. Silver and gold floral design weaving లో. అసలు శారీలో పికాక్ డిజైన్ ఉంది చూడండి, ఎంత బాగుందంటే నేను మాటల్లో చెప్పడం కాదండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు కూడా మనకి కంప్లీట్ రిచ్ పళ్ళు అనేది వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మనకి మిక్స్డ్ షైనింగ్ లో ఈ విధంగా చిన్న చిన్న బొట్టి విత్ బార్డర్ తో మనకి బ్లౌజ్ అనేది హైలైట్ అవుతుంది. ఈ saree కట్టుకుంటే ఎలా ఉంటుందో మీకు క్యాటలాగ్ ఫోటో చూపిస్తాను. ఇక్కడ మనకి ఏదైతే శారీలో పెద్ద పెద్ద పికాక్స్ హైలైట్ అయ్యాయో అవన్నీ కూడా మనకి ఈ విధంగా కుచ్చుళ్ళల్లో వస్తాయండి. మీరు saree కట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది. మీరు ఈజీగా ఒక 20,000 30,000 శారీకి ఏ మాత్రం తీసిపోదండి. అయితే దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో వస్తుంది. సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ బార్డర్ ఉంటుంది, బట్ ఇక్కడ మనకి డిజైన్ అనేది మారుతుంది. చూద్దాం.
హలో, సారీ అండి, అన్ని కూడా డిజైన్స్ సేమ్ వచ్చాయి. మనకి కలర్ వల్ల వేర్వేరుగా కనిపిస్తున్నాయి. అంతా కూడా మీనా పైతానీ స్టైల్ డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. ప్రతి కలర్ కూడా చాలా బాగుంది చూడండి. Cost sir?
1350 only.
కేవలం 1350.
ఎస్.
ఒకసారి చూడండి. నిజమండి, 1450 ఉంది, బట్ 100 రూపీస్ లెస్ కదా మన sunitta textiles లో. సో కేవలం 1350 రూపీస్ మాత్రమే. ఫాస్ట్ గా తీసేసుకోండి. మీరు ఆలోచించే లోపే ఇలాంటి కలెక్షన్ అయిపోతుంది. నిజంగా చెప్తున్నాను కదా, ఎంత కస్టమర్స్ వెయిట్ చేస్తున్నారంటే ఈ కలెక్షన్ కోసం, ఇప్పుడు చూపించిన శారీస్ కోసం. ఒకసారి బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడండి. కలెక్షన్స్ కావాలి అని అయితే అడుగుతూ ఉన్నారండి. ఇదర్ ఇదర్ ఫాస్ట్ ఫాస్ట్ వెయిట్ చేస్తున్నారు కస్టమర్స్ అంతా కూడా ఈ కలెక్షన్ కోసం. సో ఫాస్ట్ గా online లో బుక్ చేయాలనుకున్న వాళ్ళు వీడియో చూసిన వెంటనే తీసేసుకోండి.